First complaint ఏంటి సార్ అంటే, చాలామంది చేసేది, సార్ ఎదుటి వ్యక్తి మాట్లాడేది నాకు అంతా అర్థమవుతుంది సార్, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళ ఇంటెన్షన్ ఏంటో నాకు అన్నీ అర్థమవుతాయి, కానీ నాకు తిరిగి చెప్పనీకైతే రాదు సార్. వాళ్ళు మాట్లాడేది అర్థమవుతుంది కానీ తిరిగి చెప్పడానికైతే రాదు sir. Second point, second layer, రెండో గ్రూప్ ఉంటుంది. సార్ నువ్వు నాకు ఏ టాస్క్ అని, నాకు ఏ కాన్సెప్ట్ అని, నేను I can write on on the paper, paper మీద రాయగలను, పేపర్ మీద డ్రాఫ్టింగ్ పెట్టగలను, ఎగ్జామ్స్లో కూడా మంచిగా రాయగలను కూడా, లెటర్స్ కూడా బాగా రాయగలను, కానీ నేను రాసింది ఏదైతే ఉందో దాన్ని చెప్పనీకి రాదు సార్, దాన్ని నేను డెలివర్ చేయలేను, నేను కమ్యూనికేట్ చేయలేను సార్. ఫస్ట్ది ఏంటి, నువ్వు మాట్లాడేది నాకు అర్థమవుతుంది కానీ నాకు మా చెప్పడానికి రెస్పాండ్ కానీ రాదు. నువ్వు నాకు ఛాన్స్ ఇస్తే పేపర్ మీద పెడతాను, ఏదైతే పేపర్ మీద పెడతానో బాగా రాస్తాను, బాగా రాసిందని చెప్పడానికి మళ్ళీ రాదు సార్. థర్డ్ పాయింట్, నాకు ఒక టెక్స్ట్ ఇవ్వండి, ఒక ప్యాసేజ్, ఒక కాన్సెప్ట్, ఒక న్యూస్ పేపర్ ఆర్టికల్ మొత్తం చదువుతా, మొత్తం అర్థం చేసుకుంటా, అర్థం చేసుకుందాన్ని try to speak in English, communicate English, what you have write so far explain చేయంటే రాదు సార్. బాగా గమనించండి, మూడిట్లలో ఎదుటి వ్యక్తి చెప్తుంటే అర్థమవుతుంది, మనకి ఏదైనా ఛాన్స్ ఇస్తే పేపర్ మీద పెట్టగలుగుతున్నాం, ఒక ఒక టెక్స్ట్ ఇచ్చి ఒక ఆర్టికల్ ఇస్తే మనం చదవగలుగుతున్నాం, అర్థం చేసుకోగలుగుతున్నాం, ఆ ప్యాసేజ్లో ఏం జరుగుతుందో, లైన్లో ఏం జరుగుతుందో అన్నీ అర్థమవుతుంది. మూడు కాన్సెప్ట్లలో మనకి ఇంగ్లీష్ అర్థమవుతుంది, రాయగలుగుతున్నాం, అర్థం చేసుకోగలుగుతున్నాం అండ్ పేపర్ మీద పెట్టగలుగుతున్నాం. అంటే మన దగ్గర ఇన్బిల్ట్ ఇన్బిల్ట్ మన దగ్గర ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంది, మన దగ్గర లాంగ్వేజ్ ఉంది. ప్రాబ్లం ఏంటంటే ట్రైన్ the tongue. మన బ్రెయిన్కి నాలెడ్జ్ డంపు బాగా చేస్తున్నాం, ఇంగ్లీష్ నాలెడ్జ్ని అయితే బ్రెయిన్లో వేసి పడేస్తున్నాం, ఇంగ్లీష్ నాలెడ్జ్ దానికి అందిస్తున్నాం స్కూల్ నుంచి లేదా కాలేజ్ నుంచి, ఈవేనా ఆవేనా ట్రైనింగా లేకపోతే క్లాసెసా, ఈ anyway we are giving, we are dumping our mind with English knowledge. But the problem ఏంటంటే నాలుకను కంప్లీట్గా మర్చిపోయినాం మనం. మాట్లాడాల్సింది KING ఇదే, దీన్ని మర్చిపోయినాం. కమ్యూనికేషన్ బుక్లో ఒక ఒక లైన్ చదివాను నేను, the one who changed his jaw movement, the one who change his jaw movement can change his life style అంటాడు. ఎవడైతే ఈ జా మూమెంట్ని, ఈ నాలుకను తిప్పడము లేకపోతే ట్రైన్ చేయడం మొదలు పెట్టుకుంటాడో, ఈజీగా చేయడం మొదలు పెట్టుకుంటాడో లైఫ్ను తిప్పుకోవచ్చు అంటాడు. నాలెడ్జ్ అయితే లోపల బలంగా ఉంది మనకి, కానీ ఇక్కడ ఉన్న నాలెడ్జ్ నాలుక మీదకి తెచ్చుకోవడంలో ఫెయిల్ అవుతున్నాం అంటున్నాడు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తా. నేను మొదలుపెట్టినప్పుడు when I started when like you know practicing this language, I also like you know use to face the same problems. అది కరెక్ట్ వర్డ్ రాకుండా ఉండే, ఇది వచ్చి వచ్చిందా ఇది ఇది తీసుకోకుండా ఉండే, ఇది ఇస్తా ఇవ్వడానికి రెడీగా ఉంటుంది కానీ తీసుకోవడానికి రెడీగా ఉండదు. అంటే ఇక్కడ ఎక్కడో ప్రాబ్లం ఉంది. సో దీనికి నేను చేసింది ఏంటంటే ట్రైన్ the tongue programme.
Just train your tongue my dears. ఏం చేయాలి? The first is what? The first is ఏం చేయాలి దీనికి సార్ అంటే, నేను చేసేది ఏంటంటే ఫస్ట్ రీడింగ్ ప్రాక్టీస్ బలంగా చేస్తుంటే, ఒక బుక్ తీసుకోవడం, టెర్రస్ మీదకి వెళ్ళడం, ఎంత స్పీడ్గా ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా. This my join get on with this one four. I'm so happy that I thank you the number of every person was standing before this. నోటికి ఏది వస్తే చదువుతుంటే, గట్టిగా చదువుతుంటే, ఫాస్ట్గా చదువుతుంటే, స్పీడ్గా చదువుతుంటే, కొన్నిసార్లు స్టైల్గా పలుకుతుంటే, ఎన్ని కారాలు పడాలో అన్నీ పడుతుండే. పక్కన వాళ్ళు చూస్తుంటే అంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారు ఈ కైండ్ ఆఫ్ ఉండే. బట్ మనం చేస్తున్నది ఈ లాంగ్వేజ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, స్కిల్ని యాడ్ చేయడానికి. ఎదుటి వాళ్ళు ఏమన్నా అనుకోండి, ఇంగ్లీష్లో ఒక లైన్ ఉంటుంది, మనం ఒక పని చేస్తున్నప్పుడు కొంచెం విడ్డూరంగా ఉన్న పనులు చేస్తున్నప్పుడు సొసైటీకి without madness without madness there is no greatness అంటారు. పిచ్చితనం లేనిది గొప్పతనం లేదు అని. కొంచెం గొప్ప పనులు, మంచి పనులు కొంచెం వెరైటీగా కనపడతాయి, no problem, it does not don't care, it doesn't matter matters. So reading practice బలంగా చేయాలి. బుక్ తీసుకోవడం ఒక half an hour, one hour, నీకు ఎంత చేతనైతే అంత, నీకు ఎంత వీలైతే అంత, ఎంత చేతనైతే అంత, ఒక గంట సేపు రీడింగ్ ప్రాక్టీస్ బలంగా చేయండి. నాలుకకి ట్రైనింగ్ ఇవ్వండి. నీ దగ్గర సబ్జెక్ట్ ఉంది, మైండ్లో సబ్జెక్ట్ ఉంది, అంత ఉంది, కెపాసిటీ ఉంది, నీ నాలుక రెడీగా లేదు, నీ జాముమెంట్ రెడీగా లేదు. అది లేనప్పుడు ఎట్లా తీసుకుంటుంది? ఇక్కడ ఉంది, ఈ నుంచి ఇక్కడికి తీసుకురావడంలో ప్రాబ్లం ఉంది. అందుకే నేను క్లాస్లో కొంచెం కామెడీ అని చెప్పిన, ట్రిపుల్ ఆర్ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ స్టార్టింగ్లో ఆ రెండు ఇట్లా తగిలిస్తారు చూడు, ఇట్లా మైండ్ మౌత్, మైండ్ మౌత్. నేను ట్రిపుల్ ఆర్ సినిమా చూసి ట్రిపుల్ ఆర్ సినిమా చూసి నేను ట్రిపుల్ ఎం ఫార్ములా కనిపెట్టుకున్నా అంట. ట్రిపుల్ ఆర్ చూసి ట్రిపుల్ ఎం కనిపెట్టినా. రెండు ఎమ్ములు మనం అయితే, రెండు ఎమ్ములు నా దగ్గర ఉంటే మూడో ఎమ్ము పరిగెత్తుకుంటూ వస్తుంది అంటాడు. ఏంటి సార్ ఆ రెండు ఎమ్ములు? ఫస్ట్ ఎమ్ is mind. నీ మైండ్ను నాలెడ్జ్తో నింపు. రెండు, నాలెడ్జ్ నింపిన దాన్ని నీ మౌత్ను రెడీ చేయి, నీ నాలుకను తిప్పు, నీ టంగ్ను ప్రాక్టీస్ చేయి, నలిపి పెట్టుదాన్ని, నీ జా మూమెంట్ని అద్భుతంగా వాడు. Brain ఉంది, అది ఇచ్చేంత దమ్ము ఇచ్చేంత దమ్ము దానికి ఉంది, తీసుకునేంత గట్స్ దీనికి ఉన్నాయి. మైండ్ మౌత్ రెండు కోఆర్డినేట్ చేసుకోగలిగితే, మైండ్ మౌత్ రెండు కోఆర్డినేట్ చేసుకోగలిగితే the third ఎమ్ ఈ మనీ పరిగెత్తుకుంటూ రావాలని వెనకాల. ఎందుకంటే నీ నీ Brain చాలా ఫాస్ట్, నీ Brain పవర్ఫుల్, నీ మౌత్ కూడా పవర్ఫుల్. మనం ఏం చేస్తున్నాం సార్ అంటే అన్నీ తెలుసు, చాలామందికి ఇంగ్లీష్ చాలా బాగా తెలుసు, నాకు రాదు సార్, నాకు రాదు సార్ అంటారు. అరే బాబు, మన దగ్గర నాలెడ్జ్ ఉంది, మన ఇన్బిల్ట్ మన దగ్గర స్కూల్ నుంచా కాలేజ్ నుంచా లేకపోతే ట్రైనింగ్ సెంటర్స్ నుంచా మన దగ్గర we have enough language, but we are not practicing that. అది మనం ప్రాక్టీస్ చేయట్లేదు. ఫస్ట్ రీడింగ్ ప్రాక్టీస్ చేస్తుండే. రెండు, మాకు చిన్నప్పుడు మా నాన్న పొద్దునే లేపి మార్నింగ్ లేపి గట్టిగా చదువు గట్టిగా చదువు అంటుండే. ఎందుకంటే నోరు తిరగాల నోరు తిరగాల అంటుండే. నోరు తిరిగితే దశ తిరుగుతుంది ఇప్పట్లో.
మనకి ఎంత ఏఐలో వచ్చినా ఏమొచ్చినా మాన్యువల్గా మాట్లాడేంత దమ్ము, ఆ స్పాంటనిటీ ఏఐ ఇవ్వలేదు. అది ఆర్టిఫిషియల్, ఇది మాన్యువల్. మాన్యువల్ కనెక్ట్ అవుతుంది, మనం కనెక్ట్ చేసుకుంటాము ఫస్ట్. సెకండ్, మరి ఏం చేయాలి? టంగ్ ట్విస్టర్స్ అని ఉంటాయి. మన తెలుగులో ఏడు ఎర్ర లారీలు ఏడు పచ్చ లారీలు, ఏడు ఎర్ర లారీలు ఏడు పచ్చ లారీలు, ఏడు ఎర్ర లారీలు ఏడు పచ్చ లారీలు చదువుతుంటుంది. ఇంగ్లీష్లో కూడా బెడి బాట్ బచ్చా. మా పిల్లలతో మా ఛానల్లో చాలామంది చెప్పించాం చిన్నప్పుడే, Biddy bought butter but the butter was so bitter, so Biddy bought some butter to make bitter butter better. First కొడితే Biddy bought butter but the butter was so bitter, so Biddy butter to make bitter butter better. Second, once of met in the field of bim, set of two F F F F Ken F T F whatever. Fast కొడితే once of met in the field of bim, set of two F F F Ken F T F whatever. I thought that but the thought I wasn't that that is thought was what thought of the thought. Meaning ఏం నాకు సంబంధం లే, నాకు నాలుక తిరగాల. And whether the whether school, whether the whether what the whether the one two wishes watching three watch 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 remember to remember forget forget even if I remember to forget I never forget remember to I didn't remember me. Reading తిప్పండి, మనస్సు పెట్టి చేయండి. మీరు బాగా గమనించండి, మన తెలుగులో పూజారులు ఉంటారు, దేవాలయంలో ప్రీస్టులు ఉంటారు, క్లెర్జిమెన్స్ ఉంటారు. When they are chanting the mantras in the temples, the feel scientific కూడా మనం అట్లా పొద్దున్న లేచి అట్లా ఆ కైండ్ ఆఫ్ చాంటింగ్ చేస్తుంటే నర్వ్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి. మీకు అనిపిస్తుందో లేదో, నేను ఇప్పుడు నేను చెబుతున్నప్పుడు నా నర్వ్స్ అన్ని చాలా యాక్టివేట్ అయిన ఫీలింగ్ నాకు వస్తుంది. It's called science. We have to believe in that. అది చేస్తూ ఉంటే నర్వ్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి, మనం యాక్టివేట్ అవుతాం, నాలుక తిరుగుతుంది, దశ తిరుగుతుంది. టంగ్ను ట్రైన్ చేయండి అబ్బా, నాలుకను తిప్పండి. సో దీనికి reading practice, second tongue twisters. ఫాస్ట్గా చదవండి, ప్రశాంతంగా కూర్చొని ఒక బుక్ను తీసుకొని ఫాస్ట్గా చదవడం, ఒక చదువుతూ ఉండండి, అట్లా స్టైల్గా చదువుతుండండి, స్టైల్గా చదువుతుండండి. ఎన్ని రోజులు చేయాలి ఇట్లా? నేను చేశాను ఆల్మోస్ట్ ఒక త్రీ మంత్స్ సీరియస్గా చేశాను. I started I mean watching the results. వచ్చిన తర్వాత ఇంకా ఓ six months, three to six months నువ్వు బిలీవ్ చేయగలిగితే, కష్టపడగలిగితే నీ నాలుక తిరుగుతుంది. రెండు, ఇన్ని రోజులు చదువుతున్న కొద్దీ నీ Brain ఒక్కసారైనా పని చెప్తుంది, ఆ లైన్లో ఏదో జరుగుతుంది చూడు అంటుంది. మనకు అక్కడ బీ ఫార్మ్స్ ఎక్కడ, do forms ఎక్కడ, పాస్ట్ ఎక్కడ, ప్రజెంట్ ఎక్కడ, మనకు తెలియకుండానే నాలెడ్జ్ డంప్ అవుతుంటుంది అబ్బా అక్కడ కూడా. సో నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను అనుకోవద్దు, దయచేసి ట్రై ఇన్ your tongue. నేను రీసెంట్గా నిన్న బేసిక్గా ఈ కాన్సెప్ట్ నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, ట్రిపుల్ ఎం ఫార్ములా అని చెప్పి మా టీచర్స్కి కొన్ని వందల సార్లు చెప్పింటాను, స్టూడెంట్స్ కూడా కొన్ని వందల సార్లు చెప్పింటారు. నిన్న ఒక మా ఫ్రెండ్ ఒక స్టేటస్ పెడితే చూశాను, train your tongue program. Yes absolutely, it's a beautiful concept. దీ దీన్ని మనం ట్రైన్ చేయగలిగితే, నాలుకను తిప్పితే, నాలుక తిరిగితే దశ తిరుగుతుంది. అంత నాలెడ్జ్ పెట్టుకొని నాలుకకు ప్రాక్టీస్ చేయకుండా ఎట్లా బ్యూటిఫుల్గా మనం మాట్లాడతాం? ఈవెన్ సైంటిఫిక్ కూడా, రైట్? ఈవెన్ ఇంకొకటి, సి ప్రూవ్డ్ ఏంటంటే ఇక్కడ చూడండి, L S R W skills method to learn any language. The scientific method L S R W skills. First listen, listen to the people, how the teacher is teaching, how the anchor is anchoring, how the commentator is commentating. వాళ్ళు ఏం చెబుతున్నారో వినండి. మనిషి ఎప్పుడు ఎదుగుతాడు సార్ అంటే మనిషి గ్రహించే కొద్దీ ఎదుగుతాడు. విన్న తర్వాత వెంటనే ఏం చేయాలి? మాట్లాడాలి. అదే ప్రాక్టీస్ చేయమంటున్నా. మనం ఏం చేస్తాం సార్ అంటే వింటాము. మనం ఏం చేస్తాం సార్ అంటే మనం ఏం చేస్తాం సార్ అంటే బాగా వింటాము, రీడింగ్ చేస్తాము, రైటింగ్ చేస్తాము, స్పీకింగ్ మాత్రం వదిలేస్తాం. నాకు రాలే అంటాం. చాలా ఓల్డ్ ఎగ్జాంపుల్ ఓల్డ్ ఎగ్జాంపుల్ చెప్తా. స్విమ్మింగ్ రావాలంటే ఏం చేయాలా? బుక్ చదవాలన్నా? బుక్ చదువుతారా? లోతు అన్ని జాగ్రత్తలు చూసుకొని వాటర్లో దుంకేస్తామా? ఓల్డ్ ఎగ్జాంపులే. అన్ని జాగ్రత్తలు చూసుకొని దుంకేస్తాం, అక్కడే వస్తుంది. నాకు బుక్ చదివితే రాదు. చదివినంతసేపు ఇంగ్లీష్ చదివినాం ఇంకా చాలు, ఇన్బిల్ట్ నీ దగ్గర English, you have big knowledge. Let us jump in the water, let us do some experiments. రెండు, సైకిల్, మళ్ళీ ఓల్డ్ ఎగ్జాంపుల్ ఏమనుకోవద్దు. సైకిల్ ఎక్కితే కూర్చుంటే రైట్ ఇటో ఇట్లో ఇట్లో అయిపోతుంది, బుక్ చదువుతుంటే రాదు. That's what first you have to. అందుకే ఒక లైన్ ఉంటుంది, who can be a great speaker. ఎవడు ఒక అద్భుతమైన స్పీకర్ కావాలా, ఎవడవుతాడు ఒక స్పీకర్ కావాలంటే ఏ క్వాలిటీ ఉండాలా అని అడిగితే.